ఆషాఢ మాసం గురించి చెప్పాలి అంటే మెయిన్ ఫస్ట్ థింగ్ గోరింటాకు. ఆషాఢ మాసంలో వచ్చే సెకండ్ ఆదివారానికి గోరింటాకు చాలామంది పెట్టుకుంటారు. అంటే మా సైడు మా చిన్నతనాన మా మమ్మీ వాళ్ళు అయితే మాకు అలానే చెప్పారు. సెకండ్ ఆదివారం ఆషాఢ మాసంలో రెండో ఆదివారం వస్తుంది, రెండో ఆదివారానికి గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పారు మాకు. ఆషాఢ మాసంలో హైదరాబాద్లో ఇంకా షాపింగ్స్ అని, ఇంకా మ్యారేజ్లు ఇట్లా ఏమైనా సెటిల్ అయిన వాళ్ళు ఉంటే ఈ ఆషాఢ మాసంలో కొంచెం గోల్డ్ రేటు సిల్వర్ రేటు తగ్గుతుంది అని చెప్పి ఆ గోల్డ్ సిల్వర్లు కొనడము. ఇంకా గోరింటాకు ఏంటి అంటే ఎండాకాలంలో వర్షాకాలము చేంజ్ అవుతూ ఉంటుంది. ఎండాకాలం వెళ్ళగానే వర్షాకాలం వస్తుంది కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే వచ్చే ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి కాబట్టి గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. అలాగే జూన్ జూలై నెలలో గౌహతిలో కామాఖ్య అమ్మవారి పూజలు కూడా చేస్తారండి. అక్కడ కుంభమేళా అని జూలై అంటే ఆషాఢ మాసం కిందకి వస్తుంది మనకు కాబట్టి చెప్తున్నాను నేను. అక్కడ కుంభమేళా అని జూన్ జూలై నెలలో చేస్తారు. కామాఖ్య అమ్మవారి పూజలు చేస్తారు. కామాఖ్య అమ్మవారి పూజలు పార్వతీ పరమేశ్వరుల గురించి ఒక ముఖ్యమైన కథ ఉందండి. పార్వతీదేవి కంటే ముందు సతీదేవి దక్షుని యొక్క కుమార్తె, దక్ష ప్రజాపతి. అయితే వాళ్ళ ఇంట్లో ఒక యజ్ఞం పెట్టుకుంటాడు తను. ఆ యజ్ఞానికి చుట్టాలు బంధువులందరినీ పిలుచుకుంటాడు తను. సతీదేవిని మాత్రం పిలవడు. అయినా సతీదేవి పుట్టినిల్లు కదా అని చెప్పి వెళ్ళిపోతుంది. ప్రజాపతి ఇంట్లో ఆయన యజ్ఞం పెట్టుకుని సతీదేవిని పిలవకుండా బంధుమిత్రులందరినీ పిలుచుకొని వెళ్ళిపోతాడు. సతీదేవి ఆమె భర్త నిరుపేద కాబట్టి వాళ్ళని పిలవడు, మానేస్తాడు. అప్పటికీ సతీదేవి పుట్టింట్లో కార్యక్రమం అని వాళ్ళు పిలవకుండా వెళ్ళిపోతుంది. ఐశ్వర్యవంతులైన మిగిలిన కూతుళ్ళు ఉంటారు కదండి, సతీదేవిని ఆ కూతుళ్ళ ముందు అవమానిస్తాడు. ఆ కూతుళ్ళతో పోలుస్తూ అవమానిస్తాడు దక్షుడు. అది తట్టుకోలేక సతీదేవి అగ్నిలోకి దూకి ఆహుతి అవుతుంది. ఇది తెలుసుకున్న పరమశివుడు ఆగుతాడా? ఇంకా అక్కడికి వచ్చి విలయతాండవం చేస్తాడు. ఆ విపరీతమైన కోపంతో సతీదేవి దేహాన్ని విలయతాండవం చేస్తే అప్పుడు ఆ సతీదేవి అగ్నిలో దూకుతుందండి. అగ్నిలో దూకినాక పరమశివుడు ఆ విషయాన్ని తెలుసుకొని అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి సతీదేవిని తీసుకెళ్ళడానికి అక్కడికి వస్తాడు. అప్పుడు ఆ పరమశివుడు విలయ తాండవం చేస్తాడు. అప్పుడు ఉగ్రరూపం, విపరీతమైన కోపంతో అక్కడికి వచ్చి సతీదేవి దేహాన్ని తీసుకొని ఆయన భుజం మీద వేసుకొని శివతాండవం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన. ఆయన వెళ్తూ ఉంటే అప్పుడు ఆమె శరీరము కొన్ని భాగాలుగా విడిపోయి భూమండలం మీద అనేక చోట్ల పడతాయి. అవి ఎక్కడెక్కడైతే పడతాయో అవే ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలుగా మారాయి. ఇందులో సతీదేవి యోని భాగం పడిన అస్సాంలోని గౌహతి నగరం ఒడ్డున బ్రహ్మపుత్రి నది ఉంటుంది కదండి. ఆ బ్రహ్మపుత్ర నది ఒడ్డున అక్కడ వెలిసిన మందిరము కామాఖ్య మందిరము. కామాఖ్య మందిరం ఉగ్ర రూపంగా ఉంటుంది. అక్కడ కామాఖ్యాదేవికి ప్రత్యంగిర ఆరాధనలకు పెట్టింది పేరు. యోని నుంచి ఆవిర్భవించిన క్షేత్రం కాబట్టి ఆ ఆలయము ఆకారం కూడా యోనిలా ఉంటుంది. అక్కడ తార, బగలాముఖి, చిన్నమస్త అటువంటి పూజలు చాలా చేస్తారు. ఎండుమిర్చి, గుమ్మడికాయ, నిమ్మకాయలు ఇవన్నీ దంచి వాటితో పూజలు చాలా చేస్తారు. క్షుద్ర పూజలకు చాలా పేరు ప్రఖ్యాతలు అంటారు. కాకపోతే అవి మంచివై ఉండాలా, చెడువై ఉండకూడదు. ఒకరికి మంచి చేసే వాటిలాగానే ఉండాలా కానీ చెడు చేసేదానిలాగా ఉండకూడదు అని అంటారు. ఇంకా ఆషాఢ మాసంలో నాకు తెలిసి ఇదొకటి. రీసెంట్గా వారాహిమాత పూజలు కూడా బాగా చేస్తున్నారు. వారాహిమాత పూజలు ఈ ఆషాఢ మాసంలో ఈ మొదలు పెడతారు. ఆషాఢ మాసం మొదలుపెట్టి ఆ వారాహిమాత పూజలు చేస్తారు.